అండి అందరికీ welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మా పాప ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ లేచిన తర్వాత ఈశానికి అందరం కూడాను ఫస్ట్ బర్త్డే విషెస్ అయితే చెప్పేశాము. అండ్ మాతో పాటు మీ అందరి విషెస్ అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా తనకి ఎప్పుడూ ఉండాలని అనుకుంటున్నాను. మీ అందరూ కూడాను తనకి మంచిగా ఉండాలని బ్లెస్ చేసేయండి. సో మార్నింగ్ లేచిన తర్వాత అమ్మ వాళ్ళు వచ్చారు బిఫోర్ డే బర్త్డే ఉందని. ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదా, ఫస్ట్ బర్త్డే కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ అందరితోని సెలబ్రేట్ చేద్దాము అని అనుకున్నాము. సో దానికి గాను అమ్మ, నాన్న అండ్ మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్, పిల్లలు అందరూ కూడాను బిఫోర్ డే వచ్చేసారు. తమ్ముడికి రావడం కుదరలేదండి, కొంచెం వర్క్ బిజీ ఉండడం వల్ల. అండ్ ఏ రోజు అయితే బర్త్డే ఆ రోజు అక్క అండ్ బావ, పిల్లలు అండ్ మా యోగి అందరూ కూడా వచ్చారు వాళ్ళు కూడాను. సో అందరూ ఒకసారి రాగానే ఫస్ట్ బర్త్డేకి మంచి వైబ్స్ అయితే వచ్చాయి. మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ పాపకి కొత్త డ్రెస్ వేశాను నేను. సో ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఇది మంచి సాఫ్ట్ నెట్ వచ్చింది, ఫుల్ ఫ్రిల్స్ వచ్చాయి అనమాట. సో చాలా క్యూట్గా ఉంది ఇషమ్మ. అండ్ పూజ ఇద్దరం కలిసి చేసుకున్నాము. పూజ చేసిన తర్వాత ఇక్కడైతే టెంపుల్కి రెడీ అవుదామని చెప్పి రెడీ చేస్తున్నాను నేను. యాక్చువల్గా బొట్టు పెడతాను అని అంటే ఇంకొద్దనేస్తుంది ఇంకా అసలు ఫుల్గా. అండ్ ఈసారి అయితే నేను ఫస్ట్ బర్త్డేకి నేను ఇస్తున్న గిఫ్ట్ తనకి ఈ గోల్డ్ బ్యాంగిల్స్. సో ఈ బ్యాంగిల్స్ అయితే నేను ఖజానాలో తీసుకున్నాను. ఇవి అరౌండ్ సమ్ థర్టీన్ గ్రామ్స్ అనుకుంటా అండి వెయిట్ వచ్చింది. సో చాలా బాగుంది. యాక్చువల్గా నేను సింపుల్ డిజైనే చూస్ చేసుకున్నాను, ఎందుకంటే హెవీది అయితే మళ్ళీ తనకి ఏమైనా సరే హర్ట్ అవుతుంది కదా అని చెప్పి కొంచెం సింపుల్ డిజైన్ అయితే నేను చూస్ చేసుకున్నాను నేను. అండ్ దాని తర్వాత ఇక్కడ చైన్ అండ్ బ్యాంగిల్స్ అవన్నీ వేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం మేము. మా ఇంటికి దగ్గరలోనే ఉందండి అమ్మవారి టెంపుల్. సో ఆ టెంపుల్కి వెళ్దాము అని చెప్పి అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఆ రోజు లంచ్లోకి చికెన్ కర్రీ అండ్ రసం, రైసు ఇలా సింపుల్గా చేసుకున్నామండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ హడావిడి అయిపోయినా కూడా ఈవినింగ్ బయటకు వెళ్ళేది ఉంది. అండ్ ఫోర్ ఓ క్లాక్కి డెకరేషన్ వాళ్ళు కూడా వస్తున్నారనమాట. సో అందుకని చెప్పి ఇంకా వేగం వేగంగా లంచ్ ప్రిపేర్ చేసాము. అక్క వండింది కనుక కొంచెం నాకు హెల్ప్ఫుల్గా ఉన్నది అక్క. లంచ్ ఒక పక్క ప్రిపేర్ అవుతుంది అని చెప్పి అందరం కూర్చొని రిలాక్స్ అవుతున్నాము. సో సడన్గా ఒకసారి వెదర్ అంతా చేంజ్ అయిపోయిందండి, రెయినీ వెదర్ అయిపోయింది అండ్ బయట కూడా క్లౌడీగా ఉంది. సో మార్నింగ్ అంతా కూడాను సన్నీ వెదర్ ఉండింది, బట్ ఈవినింగ్ అయ్యేసరికి, ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఇంకా క్లౌడీ వెదర్ అయిపోయింది అనమాట. సో యాక్చువల్గా నేను బలూన్ డెకరేషన్ వాళ్ళకి ఫోర్ ఓ క్లాక్కి రమ్మన్నాను. కాకపోతే ఇప్పుడు సడన్గా రెయిన్ స్టార్ట్ అయ్యింది కదా, ఇంకా మళ్ళీ లేట్ అయితే ఇంకా ఎలా ఉంటుందో తెలీదు. అసలే బెంగళూరు వెదర్ అన్ప్రెడిక్టబుల్ అని చెప్పి నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉండింది. సో అందుకని చెప్పి వాళ్ళకి టూ టూ థర్టీకి అయితే వచ్చేయమని చెప్పాను, లంచ్ చేసి మేము రెడీగా ఉండొచ్చు అని చెప్పి. అండ్ వాళ్ళు వచ్చేసరికి అయితే మేము లంచ్ చేసి రెడీగా ఉన్నామండి. నేనైతే డైనింగ్ ఏరియాలో ఒక ప్లెయిన్ వాల్ చూస్ చేసుకున్నాను నేను ఈ డెకరేషన్కి. అండ్ ఈ డెకరే ఈ డెకరేషన్ అయితే నేను రెఫరెన్స్ పిక్ అనేది ఇన్స్టా సారీ పింట్రెస్ట్లో అయితే చూస్ చేసుకున్నాను నేను. సో ఎగ్జాక్ట్గా వాళ్ళు రెప్లికా చేశారు, చాలా బాగా వచ్చిందంటే డెకరేషన్ అదంతా కూడాను. బ్యాక్ డ్రాప్ అవ్వచ్చు, బలూన్స్ ఆ సర్కిల్ ఉంటుంది కదా, సో దానికి డెకరేషన్ అవ్వచ్చు, అదంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ వాళ్ళు మట్టుగా వాళ్ళు పని చేసుకుంటున్నారు. అండ్ ఈ లోపు మేము అంతా కూడా నేను ఒక పక్క కేక్ గురించి మాట్లాడుతున్నాను అండ్ దాని తర్వాత రిమైనింగ్ ఈవినింగ్కి ఏ డ్రెస్ వేసుకోవాలి ఏంటి అని చెప్పి అవన్నీ కూడాను మేము చూస్ చేసుకుంటున్నాము. సో వీళ్ళదైతే బలూ బలూన్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. ఇది బెంగళూరులోనే ఉన్నారు వీళ్ళు base location. If in case ఎవరికైనా కావాలి అని అనుకుంటే నాకు ఒకసారి కింద కమెంట్ సెక్షన్లో అడగండి, నేను ఒకసారి వాళ్ళకి కనుక్కొని కావాలి అంటే డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. విత్ రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగా చేశారు. మీకు అవుట్పుట్ లాస్ట్లో చూస్తారు, ఒకసారి చూడండి. ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడాను వాళ్ళే తెచ్చుకున్నారు, మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారు కూడాను. కాకపోతే మనకి డెకరేషన్కి బలూన్స్కి అయితే మాత్రం మనకి ఎక్స్ట్రా ఛార్జ్ చేశారు. అండ్ ఇది కూడా నేను కేక్ పింట్రెస్ట్లోనే చూస్ చేసుకున్నాను. ఇది బెంగళూరులో మనకి లిలియం కేక్స్ అని ఉంటుంది మనకి. సో వీళ్ళైతే ఇంట్లో చేసిన కేక్స్ లైక్ మనకి కంప్లీట్గా హ్యాండ్మేడ్ ఉంటుందన్నమాట, చాలా బాగా చేశారు. ఇది కూడా నేను పింట్రెస్ట్లో చూపించాను, సేమ్ ఎగ్జాక్ట్గా అలానే చేశారు. కాకపోతే ఇలాంటి టూ టైర్స్ ఉన్న కేక్స్ మనం చూస్ చేసుకున్నప్పుడు మినిమం వెయిట్ అనేది త్రీ కేజెస్ నుంచి స్టార్ట్ అవుతుందని వాళ్ళు చెప్పారు. సో ఇలా మనకి ఏమైనా కావాలి అని అనుకుంటే మంచి మంచి పిక్చర్స్ ఏమైనా షేర్ చేస్తే వాళ్ళకి వాళ్ళే మనకు చేస్తారు. ఇది లిలియం కేక్స్ అండి. ఇది బై the way ఇవేమీ కొలాబరేషన్స్ కాదు, అన్నీ కూడా నేను ఓన్ మనీ పెట్టుకొని చేయించుకున్నాను. అండ్ ఇదైతే ఫైనల్ అవుట్పుట్. మనకి కింద ఇలా Ishani అని ఎల్ఈడి వస్తుంది. అండ్ ఈ five properties, backdrop, balloon decoration along with the curtain ఉంటుంది కదా, వైట్ కర్టెన్, రైస్ Lights.
Lights.
ఇక్కడైతే ఈవినింగ్ పార్టీకి రెడీ అయిపోయాం అందరం కూడాను. అండ్ నేనైతే ఫోటోగ్రాఫర్ని కూడా పెట్టాను ఫస్ట్ బర్త్డే అని చెప్పి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. I wish you the very best, my dearest darling one. Joy and then some happiness for you to look upon. Look around you, everything is colored with love. From the valleys below to the Heavens above, all the people who love you have come here to sing happy birthday to you. So let them begin. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy.
అయిపోయిన తర్వాత డిన్నర్కి అయితే మేము ఆంధ్ర రెస్టారెంట్కి వెళ్ళాము. ఫుడ్ తినేసి ఇంటికి వచ్చి రాగానే ఇంకా రిలాక్స్ అయితే అయిపోయామండి. అండ్ కేక్కి సంబంధించి కానీ లేకపోతే డెకరేషన్కి కానీ ఆర్ ఫోటోగ్రఫీకి సంబంధించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో ఒకసారి పింగ్ చేయండి. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వాళ్ళకి కనుక్కొని. అండ్ ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thanks for watching, thanks for all your time అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Bye bye.